రైతు బంధు ఇస్తానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా అయ్యారా నియమ ఇచ్చినావు ఇయకపోతే ఇయలే ఇతే ఇచ్చినావు ఇయకపోతే ఇయలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎత్తే మాట్లాడతారు కండ కావరమా కళ్ళు నెత్తికొచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు కురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫీ చేయని నేను ఎందుకరితా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయత్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనియారట తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని తిరగనియరా ఏం చేస్తారు చంపేత్తా చంపుతావా చేపడం చంపుతావుదా కేసీఆర్ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ మడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి ముచ్చడ లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చడ లేదు కరెంటు మంచి గీయాలి ఆ ముచ్చడ లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రం